హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నిన్న సండే బ్లాగ్ అండి. నిన్న సండే నేను గోటి హెడ్ కర్రీ అంటే మేక తలకాయ మాంసం కర్రీ అయితే చేశాను. నేను సండే అయితే తీసుకొచ్చారండి. కర్రీ అయితే చేస్తున్నాను ఇక్కడ నేను చాలా సింపుల్గా టేస్టీగా. ఇక్కడైతే నేను ఒక 4 టైమ్స్ ఒక 6-7 సార్లు అయితే మాంసాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. వాళ్ళు మనకి కొట్టేసి ఇచ్చేస్తారు కదా, మనం ఇక్కడ శుభ్రంగా కొంచెం ఉప్పు నిమ్మపద్ద వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి ఒక 4-5 సార్లు. తర్వాత ఈ కర్రీ కోసం అయితే కుక్కర్లో అయితే నేను ఎప్పుడు వండినా కుక్కర్లో ఇలాగే ప్రిపేర్ చేస్తానండి తలకాయ మాంసం కర్రీ. మనమైతే కుక్కర్ తీసుకొని మనం క్లీన్ చేసుకున్న మాంసాన్ని ఒక ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువగానే వేసాను, ఎందుకంటే మనకి ఇక్కడ ముక్క ఉడకాలి కాబట్టి. వేసుకొని ఒకసారి అయితే మనం చేత్తో కలుపుకొని లేదా గరిటెతో అయినా కలుపుకొని శుభ్రంగా అప్పుడు మనం ఇక్కడ విజిల్స్ అయితే గ్యాస్ మీద పెట్టాలని. నేనైతే ఒక 7-8 విజిల్స్ అయితే వేయించాను ఫ్రెండ్స్. 8 విజిల్స్ వేయించిన తర్వాత చూసారండి మాంసం అయితే ఇలాగ ఉంది. దాంట్లో ఉన్న వాటర్ అంతండి ఇది. కర్రీ ప్రిపరేషన్ కోసం అయితే ఆల్రెడీ నేను ఇందాక కుక్కర్లో వేసినప్పుడు ఒక ఉల్లిపాయ వేసాను కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక చిన్న సైజు టమాటాలు 2, కొంచెం చింతపండు. మేమైతే పులుపు కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొంచెం చిన్న నిమ్మ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇక్కడ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఉల్లిపాయ టమాటా మనకి ఇవి త్వరగానే మగ్గిపోతాయి కాబట్టి ఇవి మనం కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా టమాటా మగ్గేదాకా కూడా ఉంచుకొని తర్వాత మనం కుక్కర్లో వేసిన ఈ మాంసాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. మనం వాటర్తో పాటే వేసేసుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు నూనెలో మగ్గేదాకా కూడా ఇక్కడ మనం గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి. నేను ముందైతే ఏమీ వేయలేదు కదండి. ఇప్పుడైతే దీంట్లో టేస్టీకి సరిపడా ఉప్పు, కొంచెం ధనియా పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం కారం. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసానండి, స్పైసీగా అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని. ఈ తలకాయ మేక తలకాయ మాంసం మనకి స్పైసీగానే బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పుడే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఒకసారి అయితే మనం వేసిన మసాలా అంతా కూడా కలుపుకొని బాగా కలిసేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం విజిల్స్ వేయించిన వాటర్ అయితే దీంట్లోనే వేసేసాము. తర్వాత లాస్ట్లో కొంచెం చింతపండు పులుసు కూడా వేసాం కదా, వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. పులుపు చూసుకొని మీరు ఎంత తినాలనుకుంటే అంత చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. కొంచెం పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా అయితే ఎగరబెట్టుకుంటే కర్రీ బాగుంటుందండి. లాస్ట్లో ఇక్కడ బ్రెయిన్ మేక బ్రెయిన్ ఉంటుంది కదండి, అది ముందు వేయకుండా లాస్ట్లో వేసాను. ఇంకా ఒక 5 మినిట్స్లో కర్రీ దింపేస్తామనగా మనం వేసుకోవాలి. కర్రీ తిప్పినప్పుడు మనకి ఇది మొత్తం స్మాష్ అయిపోద్ది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలండి. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే మనకి కర్రీ అనేది అయిపోతుంది. ఫైనలీ కర్రీ అయితే అయిపోయిందండి. మనకి ఈ నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, బాగా రొంపగా ఉన్నప్పుడు ఈ కర్రీ వండుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి సూపర్ ఉంటుందండి. నేను చేసిన ఈ మేక తలకాయ మాంసం కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Okay friends, bye.